Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము Elina Grace. దైవ భక్తితో పిల్లలను పెంచుటకు బైబిల్ పేర్లలో ఉన్న అక్షరముల కూర్పు యొక్క అర్థము. తల్లిదండ్రులారా, Elina Grace అనగా దేవుడు వెలుగుతో, దైవిక దయతో జవాబిచ్చుట అని అర్థము. దేవుని వాక్యములో నాటబడినట్లు దేవుని లేఖనములలో ఆమెను పెంచవలయును. అబ్రాహాము తన ఇంటి వారికి నీతిని నేర్పినట్లు (ఆదికాండము 18వ అధ్యాయము 19వ వచనము) విశ్వాసమునకు సాక్షిగా ఉండునట్లు ఆమెను మల్చవలయును. ఈ అక్షరముల కూర్పు సామెతల గ్రంథం 22వ అధ్యాయము 6వ వచనములో నున్నట్లు వారసత్వపు పెంపుదలకు ప్రకాశవంతమైన స్వాస్థ్యముగా ఉన్నది. ఎలినా విశ్వాసపు మార్గమును వెలిగించును. E for Endure with Steadfast Hope. అచంచల నిరీక్షణతో సహించుము. యోబు గ్రంథము 1వ అధ్యాయము 21వ వచనంలో నున్నట్లు దేవుడు తన నష్టములను ఎలా ఆశీర్వదించెనో ఆ రీతిగా శ్రమల నోర్చుకొనుటకు నేర్పుము. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 12వ వచనములో ఉన్న కిరీటమును పొందగలదు. కుటుంబ ప్రార్థనలో ఈ రీతిగా పెంచవచ్చును. L for Love the Lord Completely. తన పూర్ణ హృదయముతో దేవుని ప్రేమించుట నేర్పుము. యెహోషువ తన ఇంటి వారి కొరకు కోరుకొనినట్లు ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 5వ వచనము హృదయములపై వ్రాయబడవలెను. తను దైవభక్తి కలిగియుండునట్లు ఉదయకాలమును ఆరాధనతో ప్రతిష్ఠించవలెను. I for Illuminate as Christ torch. క్రీస్తు దీపము వలె ప్రకాశింపుము. క్రీస్తు జ్యోతి వలె మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనము చీకటి నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మార్పు చెందుచు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనములో ఉన్నట్టు తన సాక్ష్యము ప్రకాశింపజేయవలెను. N for Nurturing sacred wisdom. పవిత్రమైన జ్ఞానములో పెంచుము. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనము మరియు తిమోతిలకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనములో నున్నట్లు తిమోతి తన అవ్వ అయిన లోయి విశ్వాసం అనుసరించినట్లుగా పెంచినట్టు భోజనాల సమయంలో ప్రతిరోజు దేవుని వాక్యమును చదవండి. బాల్యం నుండి సత్యమును నేర్పించండి. A for Await God's faithful answers. దేవుని విశ్వసనీయమైన జవాబుల కొరకు ఎదురు చూడండి. సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయం 27వ వచనంలో ఉన్నట్లు హన్నా సమూయేలు కొరకు అవిరామ ప్రార్థనను ప్రతిబింబింపచేయునట్లుగా నేర్పి జవాబు లభించిన ప్రార్థనలను ఒక పుస్తకములో రాసుకుని కృతజ్ఞత చెల్లించి యెహోవా ఈరే అని సంతోషించి విశ్వాసాన్ని పెంచుకొనున్నట్లు చేయండి.
Grace, extending God's unmerited favour. కృప, దేవుని అనర్హిత అనుగ్రహాన్ని విస్తరించడం. G for grow daily in His grace. అనుదినము ఆయన కృపలో ఎదుగుట. ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనములోనున్నట్లు మృదువుగా పెంచవలెను. కృపతో కూడిన దిద్దుబాటు కావలెను. క్రీస్తునకు కలిగిన సంపూర్ణతలోనికి వచ్చినట్లు కోపము రేపక పెంచవలెను. R for rest in Christ redemption. క్రీస్తు విమోచనములో విశ్రాంతి నొందుము. 137వ కీర్తనలో ఉన్నట్లు నిరీక్షణలో లంగరు వేయవలెను. తప్పిపోయిన కుమారుడికి ఉన్న క్షమించగల తండ్రి యొక్క మనస్తత్వమును చూపుము. పడకకు వెళ్ళక మునుపు కలిగియుండే ప్రార్థనలో ఒప్పుకొనుటకు, క్షమించబడుటకు నేర్పుము. A for abide in joyful obedience. సంతోషకరమైన విధేయతలో నిలిచియుండును. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనంలోనున్న ఆశీర్వాదము పొందునట్లు చూడుము. లూకా సువార్త 2వ అధ్యాయము 51లోనున్నట్లు బాలుడైన యేసు కలిగి ఉన్న లోబడే తత్వమును నేర్పుము. నమ్మకమైన సేవకులు చూపిన విధేయతకు కలిగిన బహుమానమును గూర్చి చెప్పుచు పరలోక సంతోషమును గూర్చి నేర్పుము. C for cultivate heart of compassion. కనికరముతో కూడిన హృదయము కలిగియుండునట్లు నేర్పుము. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 32వ వచనము, లూకా సువార్త 10వ అధ్యాయము 33 నుంచి 37వ వచనములో మంచి సమరయుని కనికరమును గూర్చి మాట్లాడుము. యేసు వలె ఏ భేదము చూపక అవసరతలోనున్న వారిని కుటుంబముగా ఎంచి సేవించుటకు నేర్పుము. E for excel in humble service. దీనత్వము కలిగి సేవించుటలో ఉన్న ఔన్నత్యమును నేర్పుము. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనము, ప్రేమ ద్వారా స్వాతంత్రము. యోహాను సువార్త 12వ అధ్యాయం 3వ వచనము, మరియా యేసు ప్రభువుని పాదములు అభిషేకించినది ప్రేమతోనే అని నేర్పుము. రాజ్యం యొక్క ప్రభావము పడునట్లుగా వయసుకు సరిపోయే పరిచర్య పనులు అప్పగించుము. పితరుల వారసత్వము కొరకు పిలుపు. ప్రియమైన తల్లిదండ్రులారా, Elina Grace అనే అక్షరములలోనున్న అర్థమును గ్రహించి ప్రార్థనాపూర్వకముగా శిక్షణ నిమ్ము. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయం 6వ వచనము, 7వ అధ్యాయం 7వ వచనము, తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 5వ వచనములో తిమోతి తన అవ్వ అయిన లోయిలో ఉన్న నిష్కపటమైన విశ్వాసము కలిగి ఉండునట్లు నేర్పుట వలన ఆమె నిత్యత్వమును ప్రకాశించును. ఈ దినము అర్పించుకొను ప్రార్థన. మేము ఎలీనా గ్రేస్ను కృపాజ్యోతిగా పెంచుతాము. ప్రార్థన. ప్రభువా, ఈ తల్లిదండ్రులు దైవికముగా ఈ బిడ్డను పెంచినట్లు అభిషేకించుము.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.